ఐఎన్బి న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించి అభివృద్ధికి సహకరించండి అని ప్రజలను కోరిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఉత్కూరు చౌరస్తా నుండి ఆర్ఎన్బి అతిథి గృహం వరకు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీగా ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకురాలు సురేఖమ్మ, ఆర్జీపీఎస్ అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, పట్టణ అధ్యక్షులు ఎండి అరీఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, డీసీసీ అధికార ప్రతినిధి పూర్ణచంద్రరావు, జిల్లా R T A member Ankathi Srinivas, market committee chairman Dasari Premchand, block Congress అధ్యక్షులు నలిమెల రాజు, మాజీ ఎంపీటీసీ గడ్డం శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు మరియు కాంగ్రెస్ నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ జరిగిన అభివృద్ధి విద్యా వైద్యం మాత్రం చెప్పుకు వచ్చిన దాని మీద చేసిన ఫోకస్ విద్య మీద చేసి కాలేజీ స్కూల్ బిల్డింగ్ కట్టించి ఇవాళ అది రాష్ట్రానికి ఒక మోడల్గా చేసి పెట్టింది. రాష్ట్రం మొత్తం మంది మనకు తెలియకుండా అధికారులు మొత్తం వచ్చి చూసిపోతాను అందరు. ఇక గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వారు కూడా చూస్తారు. హాస్పిటల్ ముప్పై పడకలు ఎందుకు కట్టినామంటే మంచిర్యాల దాదాపు వెయ్యి పడకలతోటి వెయ్యి పన్నెండు వందల పడకలతోటి హాస్పిటల్ అవుతుంది. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హైదరాబాద్ తర్వాత మనకి ఇవ్వడం జరిగింది. వరంగల్, కర్నూలు కూడా లేదు ప్రభుత్వం. ఆ సూపర్ స్పెషాలిటీ కూడా శరవేగంగా అభివృద్ధి చెంది నడుస్తుంది. అది అయినప్పుడు ఇక వైద్యానికి మొదలు మనం ఎక్కడికి ఏ హైదరాబాదో మద్రాసో చెన్నై పోవాల్సి ఉంది. అన్ని వైద్యాలు ఇప్పుడు నేను కూడా వైద్యం ద్వారా చూసుకున్నాను కాబట్టి అప్పుడు కొన్ని మిగిలిపోయి ఉండే అవి కూడా ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే సర్జరీ నేను చేసుకొని వచ్చానో ఆ సర్జరీ కూడా ఇక్కడ ముప్పై పడకలను యాడ్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు నేను తిరిగి తిరిగి అమెరికా నుంచి అమెరికా డాక్టర్లు వచ్చి చేసిన సర్వే వైద్యం కూడా ఇక్కడ మంచిర్యాలలో ఏర్పాటు చేస్తున్నాను. దాంతోపాటు ఈ కళ్ళ కళ్ళ మీద కళ్ళ మీద దృష్టి తక్కువ ఉంటుంది, దాన్ని కూడా అలానే ఒక ముప్పై పడకలతోటి కళ్ళ మీద శ్రద్ధతోటి కళ్ళ హాస్పిటల్ కూడా ప్లాన్ చేస్తాం. సో నేను దాన్ని చెప్పేది ఏంటంటే వైద్యానికి సంబంధించిన వాటికి ఎవ్వరు ఎక్కడికి హైదరాబాద్ కానీ అమెరికా కానీ పై ఎక్కడ కూడా అవసరం లేదు, ఇక్కడి నుంచి ఉంటుంది. విద్య కూడా హైదరాబాద్ నుంచి పిల్లలు వచ్చి మంచిగా చదువుకునే పరిస్థితి నేను తీసుకొస్తాను. ఇక్కడ ఏదైతే హాస్పిటల్ ముప్పై పడకలు అందరూ ముప్పై పడకలు అనుకుంటాను, ముప్పై పడకలు ఎందుకు కట్టినా అంటే ముప్పై పడకల కన్నా ఎక్కువ నాలుగైదు జాగాలు కట్టి మనం ఇబ్బంది పడే అవసరం లేదు, డబ్బులు దొరకాయి, ఇబ్బందులు అయితే అక్కడైతే అన్నీ ఉన్నాయని చెప్పి అక్కడ కట్టడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఇరవై ఐదు నిమిషాలు పదిహేను నిమిషాలు అంబులెన్స్ అయితే పదిహేను పద్దెనిమిది నిమిషాలు పోతుంది. సో ఇక్కడ నుంచి హాస్పిటల్ ఈ రెండు మండలాలకు వాళ్ళు కూడా వదిలిపెడతారు, దండపల్లి కూడా వాళ్ళు కూడా సరే పది పది ఎకరాలు పెట్టి ఎక్కడో కూడా దండపెళ్ళినా లేకపోతే దండపెళ్ళినా లేకపోతే ఇలా ప్రతి కార్యక్రమం తీసుకొని చేస్తున్నాను. రైతు సోదరులకు మీ అందరూ చెప్పేది ఒకటే, ఇవాళ ఎన్నికలు లేకపోతే నేను వచ్చే పరిస్థితి లేదు. ఎన్నికల కోసం రావడం జరిగింది. ఎన్ని అవస్థలు పడ్డా వచ్చిన నా మీద దయ ఉంచి చేతులుంచి ఇప్పుడు నిలబడ్డది సర్పంచ్ అభ్యర్థులు అరవై ఒక్క మంది కాదు, నేను వాళ్ళ తరఫున నేను నిలబడ్డా, గుర్తుపెట్టుకోండి. అరవై ఒకటికి అరవై ఒకటి సర్పంచ్ గెలిచి రాష్ట్రానికి మళ్ళీ ఒక సందేశం పంపిద్దాం, మంచిర్యాల నియోజకవర్గం ఎట్లుంది అనేది. దీనికి ప్రతి ఒక్క సోదరులు గ్రామీణ ప్రాంతంలో హాజీపూర్ మండలం కానీ, దండపల్లి కానీ, లక్ష్మీపేట కానీ ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతూ, ఈ సమయం కొంచెం తక్కువ ఉన్నది, దాంతో తొందరగా వెళ్ళిపోయాను ఆలోచన. ఎందుకంటే మళ్ళీ మూడున్నరకి వెళ్ళిపోవాలి హైదరాబాద్.
అలాగే ముందుగా ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఎవరినైతే అభ్యర్థులుగా ప్రకటించిండ్రో వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సర్పంచ్ అభ్యర్థులందరూ కూడా విజయంతో రావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మన మంచిర్యాలకి సంబంధించి క్రమశిక్షణకు పేరు పెట్టిన పార్టీ అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఒక మంచి పేరుంది. ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా ప్రేమ్ సాగర్ రావు గారు ఆ గ్రామాలలో ఉన్న మిగతా అందరితో కూడా, పెద్ద మనుషులందరితో కూడా మాట్లాడి ఎవరైతే సర్పంచ్ అభ్యర్థిగా సరైన వాళ్ళు వాళ్ళకే అవకాశం ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా సర్పంచులుగా నిలబడాలి అని ఇప్పుడు ఆశించిన వాళ్ళు వాళ్ళకి తప్పకుండా కూడా ముందు ముందు మళ్ళీ మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, అలాగే మిగతా నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, వాళ్ళందరికీ కూడా అవకాశాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా పనిచేసి మన అభ్యర్థి విజయానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి అని చెప్పేసి మన నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ప్రేమ్ సాగర్ రావు గారు ఏదైతే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఒక కళని ఆయన సాకారం చేసుకుంటున్న దిశలో మనం ప్రయాణం చేస్తున్నాం. సాధ్యమైనంత వరకు కూడా మన నియోజకవర్గానికి అత్యధిక ఫండ్స్ తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నిలబెట్టాలి అని చెప్పేసి ప్రేమ్ సాగర్ రావు గారు కలలు కంటున్నారు. గత ఈ మన దాదాపు సంవత్సరంన్నర పైగా మనం ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసమే ప్రేమ్ సాగర్ రావు గారు కృషి చేస్తున్నారు. వాళ్ళతో పాటు మనం అందరం కూడా అడుగులు వేయడం అనేది జరుగుతుంది. మీరందరూ కూడా గ్రామాలలో సర్పంచులుగా గెలిచి మీ గ్రామం అభివృద్ధి కోసం పనిచేయాలి. అట్లనే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో కూడా మనం అందరం కూడా కలిసి నడిచి మన మంచిర్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే పేరెన్నికగన్న నియోజకవర్గంగా మనం తీర్చిదిద్దుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఎవరైతే ఇప్పుడు ప్రేమ్ సాగర్ గారు నస్పూర్ అలాగే మంచిర్యాల్ నాయకులకు, మన కాంగ్రెస్ పార్టీ యాక్టివ్ కార్యకర్తలందరికీ కూడా వివిధ